వాటర్ లేని సముద్రం ఎక్కడ ఉంటుంది?
వాటర్ లేని సముద్రం ఎక్కడ ఉంటుంది? ఇమాజినేషన్లో ఉంటుంది.
ఛీ,
అవునా, నిజమా?
చూడొచ్చు మనం.
ఓ వాటర్ లేని సముద్రమా?
చూడొచ్చు ఇప్పుడు కూడా.
నగర స- భాగ్య సముద్రం, నగర సముద్రం అంటే లెక్క.
ఛీ, కాదు.
వాటర్ లేని సముద్రం.
వాటర్ లేని సముద్రం.
అంటే ఆ పేరు సముద్రం అని వస్తుంది, సరస్సు అని వస్తుంది.
అబ్బో. లేదు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
చెప్పండి అక్క మీరే.
గెస్ చేయండి, కొంచెం మైండ్కి పని పెట్టండి.
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు?
వాటర్ అంటే అంత మైండ్కి పని పెట్టడం బీఎస్సీకి వచ్చేవాళ్ళం కాదు.
వాటర్ లేని సముద్రం.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు. చెప్పు తెలుసా?
ఆకాశం.
అది మొత్తం నీలే కదా, ఏ చదువుకున్న క్లాస్.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సరే, చిన్న టాస్క్ ఇస్తా. ఒక అబ్బాయి, సారీ, మీరు ఒక అబ్బాయిని చూడగానే ఫస్ట్ టైం నోటీస్ చేస్తారు?
హైట్.
అమ్మో, హైట్.
మీరు ఒక అమ్మాయిని సరే, మీరేం నోటీస్ చేస్తారు ఒక అమ్మాయిని చూడగానే, ఫస్ట్ చూడగానే?
అమ్మాయి కాదా అని, ఆమ్, ఆమ్, అమ్మాయి కాదా అని, ఆమ్, అమ్మాయి కాదా అని.
ఫస్ట్ పోతుంటే చూస్తారు కదా, ఏం చూస్తారు ఫస్ట్ టైం నోటీస్?
కళ్ళు.
కళ్ళు. కళ్ళు డైరెక్ట్.
ఆ కళ్ళు కళ్ళు నచ్చితేనే కదా.
అంతేగా అంతేగా.
ఓకే, అమ్మాయిలు ఎలాంటి టైంలో డీసెంట్గా ఉంటారు?
పేరెంట్స్ ఉన్నప్పుడు.
డాడీ వాళ్ళ పక్కన, పేరెంట్స్ పక్కన ఉన్నప్పుడు, చుట్టాలు వచ్చినప్పుడు, మ్మ్.
ఇంకా
ఇంకా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు, రిలేటివ్స్ ముందు,
అన్ని జాగల.
అన్ని జాగాల.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
డాడీ పేరెంట్స్ లేని జాగాలో మొత్తం మాస్గా ఉంటారు.
ఎక్సెప్ట్ రాత్రి ఫోన్లో, ఎక్సెప్ట్ రాత్రి ఫోన్లో.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
సరే, మీరు ఎలాంటి టైంలో డీసెంట్ ఉంటారు?
ఆ, అది నా డిక్షనరీ లేదు, చిన్నప్పుడు తీసేసాను.
డీసెంట్నెస్ లేదా?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
అట్లానే తెచ్చుకున్నాడు.
అలాగే జాబ్ తెచ్చుకున్నాను.
సరే, చెప్పండి ఆన్సర్. మ్యాప్లో చూడొచ్చు.
మ్యాప్లో? ఓ, నేను గూగుల్ మ్యాప్స్ చూసాకైతే.
Okay, next question.